Dear friends, ఇప్పుడు మనం anu cars ఉన్నాము. ఈ anu cars వచ్చేసి మన సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్నటువంటి ఓంకార్ నగర్లో ఉంది. ఈ anu cars మీకు మినిమం బడ్జెట్ 1 lakh నుండి 10-15 lakhs వరకు కూడా వెహికల్స్ అవైలబుల్ ఉంటాయి. ప్రతి వెహికల్ కూడా సుదీర్ఘమైన అనుభవం ఉన్నటువంటి టెక్నీషియన్ పర్యవేక్షణలో వెహికల్ చెక్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఈ వెహికల్ కూడా 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఉంటుంది. అలాగే మీకు డాక్యుమెంటేషన్ పరంగా కూడా ఎవ్రీ డాక్యుమెంట్ క్లియర్గా ఉంటుంది. ఇంజిన్ పరంగా కూడా వెహికల్ రన్నింగ్ కండిషన్ ఉన్నటువంటి వెహికల్స్ మాత్రమే ఉంటాయి ఇక్కడ. ప్రతి వెహికల్ వచ్చేసి మీకు సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్న టెక్నీషియన్ చేతిలో పర్యవేక్షణలో చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీ బడ్జెట్ తగ్గ వెహికల్స్ ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ముఖ్యంగా వచ్చేసి ఇది కస్టమర్ టు కస్టమర్ డీల్ ఉంటుంది. ఈ వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడ పార్క్ అండ్ సేల్ వెహికల్స్ ఉంటాయి. కస్టమర్ తన వెహికల్ను నేరుగా వచ్చేసి ఇక్కడ పార్క్ చేసుకుని అమ్ముకుంటాడు. కాబట్టి మీరు ఎవరైతే కొనదలుచుకున్నారో వాళ్ళకి కస్టమర్ టు కస్టమర్ డీల్ కాబట్టి బెస్ట్ వెహికల్ బెస్ట్ ప్రైస్లో వస్తుంది. అంటే కంపేర్ టు మార్కెట్ ప్రైస్ తోటి కంపేర్ చేసుకుంటే మీకు మార్కెట్ ప్రైస్ కంటే తక్కువ ధరలో వచ్చే అవకాశం ఉంటుంది. డైరెక్ట్ కస్టమర్ నేరుగా మీకు విక్రయిస్తాడు కాబట్టి మార్కెట్ ప్రైస్ కంటే తక్కువ ధరలో వచ్చే అవకాశం ఉంది. ఈ వెహికల్ వచ్చేసి మీకు మారుతి సియాజ్ అండి. సియాజ్లో ZDI version ఇది, అంటే టాప్ మోడల్ వర్షన్ ఇది. ఇందులో ఆల్ ఫీచర్స్ మనకి డైలీ యూజ్ అయ్యే ఫీచర్స్ అన్నీ కవర్ చేసి ఉంటాయి. మీకు AC, power steering, power windows, mag wheels, safety feature అయినటువంటి ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇది సింగిల్ ఓనర్ వెహికల్ అండి. ఇందులో ఇది జస్ట్ 80,000 కిలోమీటర్స్ డ్రివెన్ అండి. షోరూమ్ ట్రాక్ వెహికల్ ఇది. ఇది ఎలాంటి యాక్సిడెంట్ కాలేదు. ఇంజన్ రన్నింగ్ కండిషన్ చాలా బాగుంది. ఫ్లడ్డెడ్ వెహికల్ కూడా కాదండి. ఇది కస్టమర్ నేరుగా అమ్మకానికి పెట్టాడు కాబట్టి కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి మీకు 6,75,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నాడండి. మీరు డైరెక్ట్ కస్టమర్తో నెగోషియేట్ చేసుకొని బెస్ట్ ప్రైస్లో డీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ వెహికల్ కూడా రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా వచ్చేసి 2324 ఉందండి. Fancy number. Vehicle registration number కూడా 2324, rising number and fancy number ఉంది. కలర్ కూడా వచ్చేసి మీకు వైట్ కలర్లో ఉంది. చాలా బాగుంది వెహికల్ ఇది. మీకు బెస్ట్ ప్రైస్లో డీల్ చేసుకునే అవకాశం ఉంది. డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ వెహికల్ వచ్చేసి సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్నటువంటి ఓంకార్ నగర్లో ఉంది. ఓంకార్ నగర్ మెయిన్ రోడ్ పైన ఐసిఐసిఐ బ్యాంక్ పక్కన ఉంటుంది anu cars. మీరు ఎక్కడున్నా ఈ వెహికల్ తీసుకోదలుచుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తే direct customer to customer deal చేసుకొని బెస్ట్ ప్రైస్లో తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది మళ్ళీ ఒకసారి అడ్రస్ వచ్చేసి ఓంకార్ నగర్ సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్నటువంటి సాగర్ రింగ్ రోడ్ నుండి 1 కిలోమీటర్ దూరంలో ఓంకార్ నగర్ ఉంటుంది. ఓంకార్ నగర్ మెయిన్ రోడ్ పైన ఉంది ఇది. ల్యాండ్ మార్క్ వచ్చేసి ఐసిఐసిఐ బ్యాంక్ పక్కన ఉంటుంది. anu cars pre owned cars అండి. మా మొబైల్ నెంబర్ వచ్చేసి 9154335901. Once again mobile number వచ్చేసి 9154335901.
సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి టెక్నీషియన్తో దీన్ని చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీకు వెహికల్ ఎలాంటి యాక్సిడెంట్స్ కానీ, ఈ ఫ్లడ్డెడ్ కానీ, లేకపోతే ఎలాంటి మన అండర్ బాడీ రస్ట్ కానీ, ఇంజన్ రిపేర్స్ కానీ ఉన్నటువంటి వెహికల్స్ ఇక్కడ పెట్టుకునబడవు. మీకు దాదాపు మైనర్ చిన్న చిన్న రిపేర్స్ ఉన్నటువంటి వెహికల్స్ మాత్రమే ఉంటాయి ఇక్కడ. కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్, బెస్ట్ వెహికల్ వస్తుంది. Direct customer to customer negotiation చేస్తున్నాం కాబట్టి మీకు మార్కెట్ ప్రైస్ కంటే తక్కువ ప్రైస్లో వచ్చే అవకాశం ఉంది. మీకు ఈ వెహికల్స్ కూడా చూడండి, స్విఫ్ట్ వెహికల్ అండి. ఇది డీజిల్ వర్షన్. ఇది వచ్చేసి ఇది 2019 మోడల్ అండి. ఇది జస్ట్ 65,000 కిలోమీటర్స్ డ్రివెన్ అండి. ఇది షోరూమ్ ట్రాక్ వెహికల్, అంటే ఈ కస్టమర్ వచ్చేసి షోరూంలోనే రిపేర్ చేయించుకున్నాడు కాబట్టి మీకు ట్రాక్ కూడా ఉంటుంది. అంటే ఎక్కువ తిరిగిన వెహికల్ కాదు ఇది. ఇక్కడ కిలోమీటర్స్ ట్యాంపరింగ్ కూడా ఉండవండి. డైరెక్ట్ జెన్యున్ వెహికల్స్ ఉంటాయి. రీడింగ్ కూడా కిలోమీటర్స్ వచ్చేసి కూడా జెన్యున్ కిలోమీటర్స్ అండి. ఇది 2019 model Swift Dzire VDI అండి. ఇందులో 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. మీకు సేఫ్టీ ఫీచర్ కాబట్టి ఈ రోజుల్లో మనకు సేఫ్టీ ఫీచర్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎయిర్ బ్యాగ్స్ కూడా కవర్ అయి ఉంది. ఇది సిల్వర్ కలర్లో ఉందండి. ఇది బ్రాండ్ న్యూ టైర్స్లో ఉంది. 4 కూడా 4 టైర్లు కూడా కొత్త టైర్ల మీద ఉందండి. మీకు ఇందులో ఎలాంటి చిన్న రిపేర్స్ కూడా లేవండి. ఓన్లీ డీజిల్ ఫ్యూయల్ నింపుకొని డ్రైవ్ చేసుకునేది ఉందండి. ఇది 2019 మోడల్ అండి. ఇది వచ్చేసి కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 6,75,000 చెప్తున్నాడండి. మనం డైరెక్ట్ కస్టమర్ తోటి బార్గెనింగ్ చేసి బెస్ట్ ప్రైస్లో మీరు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి anu cars విచ్చేయండి. ఈ anu cars వచ్చేసి ఎల్బీనగర్ దగ్గరలో సాగర్ రింగ్ రోడ్డు దగ్గరలో ఉన్నటువంటి ఓంకార్ నగర్లో ఉందండి. ఓంకార్ నగర్ మెయిన్ రోడ్ పైన ల్యాండ్ మార్క్ వచ్చేసి బిసైడ్ ఐసిఐసిఐ బ్యాంక్ అండి. మీకు ఇక్కడ అన్ని మోడల్స్ వెహికల్స్ అన్ని రకాల బడ్జెట్లో ఉంటాయండి. మీకు direct customer to customer negotiation జరుగుతుంది కాబట్టి బెస్ట్ ప్రైస్లో వచ్చే అవకాశం ఉంది. మాది మొబైల్ నెంబర్ వచ్చేసి 9154335901. ఇది anu cars pre owned cars అండి. సాగర్ రింగ్ రోడ్ దగ్గర మెయిన్ రోడ్ పైన ఓంకార్ నగర్లో ఉందండి. మీకు ఇక్కడ వెహికల్స్ అన్నీ సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి టెక్నీషియన్తో చెక్ చేసి ఇవ్వబడుతుంది కాబట్టి మీకు బెస్ట్ వెహికల్ డైరెక్ట్ కస్టమర్తో నెగోషియేషన్ ఉంటుంది కాబట్టి బెస్ట్ ప్రైస్ అంటే బెస్ట్ వెహికల్ బెస్ట్ ప్రైస్లో మీకు ఇక్కడ వస్తుందండి. Thank you. ఇక్కడ మా దగ్గర చాలా సీనియర్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఉంటారు, టెక్నీషియన్స్. వాళ్ళ చేత వెహికల్ని చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీకు బెస్ట్ వెహికల్ కూడా వస్తుంది. అంటే కస్టమర్ టు కస్టమర్ డీల్ వల్ల మీకు బెస్ట్ ప్రైస్ వస్తుంది. కంపేర్ టు మార్కెట్ ప్రైస్ కంటే తక్కువ ప్రైస్లో వచ్చే అవకాశం ఉంటుంది. Best vehicle best price deal చేసుకోవచ్చు.
మీకు ఇక్కడ ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంటుంది. మీ ప్రొఫైల్ని బట్టి ఫైనాన్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. నేషనల్ బ్యాంక్స్ ఉంటాయి. ప్రొఫైల్ కొంచెం సిబిల్ స్కోర్ లేని వాళ్ళకి ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఫండింగ్ ఇప్పించడం జరుగుతుంది. ఈ వెహికల్ వచ్చేసి 2013 model Alto 800 అండి. ఇది single owner vehicle, single hand vehicle అంటారు. ఒకటే కస్టమర్ యూజ్ చేశాడండి. Just 45,000 kilometers driven, just 45,000 కిలోమీటర్లు మాత్రమే నడిచింది వెహికల్ ఇది. ఇది షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. అతను షోరూంలోనే రిపేర్ చేయించుకోవడం జరిగింది కాబట్టి ఇందులో మేజర్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవండి. జస్ట్ మీరు ఫ్యూయల్ అంటే పెట్రోల్ నింపుకొని డ్రైవ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. 2013 ఆల్టో 800 అండి. ఇందులో ఫీచర్స్ వచ్చేసి మీకు ఏసీ ఉంటుంది, పవర్ స్టీరింగ్ ఉంటుంది, పవర్ విండోస్ ఉంటుందండి. వెహికల్స్కు ఎలాంటి యాక్సిడెంట్ కూడా జరగలేదండి. 100% యాక్సిడెంట్ ఫ్రీ వెహికల్ ఇది. మీకు ఇది వెహికల్ వాటర్లో మునిగడం కూడా అలాంటిది ఏం జరిగింది కాదండి. ఇంజన్ పరంగా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవండి. ఇక్కడ మీకు non accident vehicle, non flooded vehicle, engine కూడా గుడ్ పర్ఫార్మెన్స్ కండిషన్ వెహికల్ అండి ఇది. ఈ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 2,45,000 అండి, ఓన్లీ 2,45,000. ఇంకా కూడా మనం బార్గెనింగ్ చేసి బెస్ట్ ప్రైస్లో డీల్ చేసుకునే అవకాశం ఉంది. మా అడ్రస్ వచ్చేసి సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఓంకార్ నగర్ అండి. ఓంకార్ నగర్ మెయిన్ రోడ్ పైన ఉంటుంది anu cars ప్రీమియం కార్స్ అండి ఇది. మా ల్యాండ్ మార్క్ వచ్చేసి పక్కన ఐసిఐసిఐ బ్యాంక్ ఉంటుంది, ఇటు పక్కన మిత్ర బార్ కూడా ఉంటుందండి. మీకు 9 AM to 9 PM service ఉంటుందండి ఇక్కడ. మా మొబైల్ నెంబర్ వచ్చేసి 9154335901. మా దగ్గర రకరకాల వెహికల్స్ కూడా ఉంటాయండి. తక్కువ బడ్జెట్ నుండి ఎక్కువ బడ్జెట్ వరకు వెహికల్స్ కూడా ఉంటాయండి. మాకు ఎంక్వైరీస్ కూడా ఉంటాయి. మీరు వచ్చిన టైంలో మీరు కావాలనుకునే వెహికల్ కూడా ఒక 10-15 నిమిషాల్లో తెప్పించి మీకు చూపించడం జరుగుతుంది. మా దగ్గర ఎప్పటికీ స్టాక్ కూడా ఒక 25 to 30 vehicles కూడా ఉంటాయండి. ఈ వెహికల్స్ అన్నీ కూడా మొత్తం చెక్ చేసి పెట్టడం జరుగుతుంది. 100% యాక్సిడెంట్ ఉండదండి. ఇంజన్ కూడా రన్నింగ్ కండిషన్ ఉంటుంది. డాక్యుమెంటేషన్ కూడా వెరీ వెరీ క్లియర్ ఉంటుందండి. మీ పేరు మీద కూడా ట్రాన్స్ఫర్ చేపించి ఇవ్వడం జరుగుతుంది. మా ఆర్టీ ఏజెంట్ ఉంటాడండి. మీ పేరు మీదకి నేరుగా మేమే ట్రాన్స్ఫర్ చేయించి ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు డాక్యుమెంట్ పరంగా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మీకు సెకండ్ హ్యాండ్ వెహికల్ కొత్తగా కొనుక్కునే వారికి ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశం ఉంటుంది మార్కెట్లోకి వెళ్తే. ఇక్కడ మీకు వెహికల్ పరంగా కానీ డాక్యుమెంట్ పరంగా కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీకు సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. Please welcome once again Anu cars అండి. ఇది సాగర్ రింగ్ రోడ్డుకు 1 కిలోమీటర్ దూరంలో మెయిన్ రోడ్ పైన ఉంటుంది. మా ల్యాండ్ మార్క్ వచ్చేసి ఐసిఐసిఐ బ్యాంక్ పక్కన ఓంకార్ నగర్ అండి. మా మొబైల్ నెంబర్ వచ్చేసి 9154335901. ఇక్కడ మీకు ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంటుంది. నేషనలైజ్ బ్యాంక్లో కూడా ఫైనాన్స్ ఇప్పించడం జరుగుతుంది. ఇన్ కేస్ మీ సిబిల్ స్కోర్ బాగాలేకపోతే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటారండి. ప్రైవేట్ ఫైనాన్సెస్ నుండి మీకు ఫైనాన్స్ ఇప్పించడం జరుగుతుంది. Please welcome.
ఈ వెహికల్ వచ్చేసి మనకు 2015 ఇయాన్ ఎల్పిజి వెహికల్ అండి. ఇప్పుడు మనకి పెట్రోల్ ధరలు చాలా ఎక్కువ ఉన్న తరుణంలో ఎల్పిజి వెహికల్ వాడడం కూడా మీకు కొంచెం మెయింటెనెన్స్ తగ్గుతుంది. ఇది 2015 Hyundai company Eon company builted LPG అండి. ఇది మీకు ఎల్పిజి పరంగా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఎల్పిజిలో కూడా వెహికల్ రన్ అవుతుంది. ఇది చాలా తక్కువ రన్నింగ్ డ్రివెన్ వెహికల్ అండి. జస్ట్ 62,000 kilometers driven. ఈ వెహికల్ ఓనర్షిప్ కూడా వచ్చేసి సింగిల్ ఓనర్ అండి. ఒక్కడే ఓనర్ ఈ వెహికల్ వాడినాడు కాబట్టి మీకు వెహికల్ కండిషన్ పరంగా కూడా చాలా బాగుంది. 2015 ఇయాన్ ఎల్పిజి వెహికల్ అండి. ఇందులో మీకు ఫీచర్స్ వచ్చేసి AC, power steering, LPG, power windows కూడా ఉన్నాయండి. ఇది మెరూన్ కలర్లో ఉంది. మీకు వెహికల్ కూడా ఇది 100% నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. At the same time flooded కూడా కాదండి, వాటర్లో మునిగిన వెహికల్ కూడా కాదు ఇది. ఇంజన్ పరంగా కూడా చాలా బాగుంది. ఇంజన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. ఇక్కడ మా దగ్గర చాలా ఎక్స్పీరియన్స్డ్ టెక్నీషియన్ ఉంటాడండి. అతనితోటి మేము ఈ వెహికల్ చెక్ చేసి ఇక్కడ పార్క్ అండ్ సెల్ పెట్టించుకోవడం జరుగుతుంది. ఇది వెహికల్ కస్టమర్ వెహికల్ కాబట్టి మీకు direct customer to customer bargaining చేసుకొని బెస్ట్ ప్రైస్లో డీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. మార్కెట్ ప్రైస్ కంటే తక్కువ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే డీల్ వచ్చేసి కస్టమర్ టు కస్టమర్ డీల్ ఉంటుంది కాబట్టి, అట్ the same time me technician తోటి చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీకు బెస్ట్ వెహికల్ వస్తుంది. అంటే బెస్ట్ వెహికల్ బెస్ట్ ప్రైస్లో మీకు డీల్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ లోన్ సౌకర్యం కూడా ఉంటుంది. నేషనల్ బ్యాంక్స్ ఉంటాయండి, అన్ని రకాల బ్యాంకులు, ICICI, HDFC, TVS, IndusInd. At the same time మీకు ఒకవేళ సిబిల్ స్కోర్ బాగాలేక, ఇలాంటి మీ ప్రొఫైల్ గిట్ట బాగాలేకపోతే మీకు ప్రైవేట్ ఫైనాన్స్ ద్వారా కూడా లోన్ ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి మీకు వెహికల్ నెట్ క్యాష్లో తీసుకున్నప్పటికీ డైరెక్ట్ మీ పేరు మీకు మేమే ట్రాన్స్ఫర్ చేయించి ఇవ్వడం జరుగుతుంది. అంటే వెహికల్ పరంగానే డాక్యుమెంట్ పరంగానే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. బెస్ట్ వెహికల్ బెస్ట్ ప్రైస్లో డీల్ చేసుకునే అవకాశం ఉంది ఇక్కడ. ఇది anu cars ప్రీఓన్డ్ కార్స్ అండి. ఇది సాగర్ రింగ్ రోడ్డుకు 1 కిలోమీటర్ దూరంలో ఓంకార్ నగర్ దగ్గరలో ఉంటుంది, మెయిన్ రోడ్ పైన. మా ల్యాండ్ మార్క్ వచ్చేసి ఐసిఐసిఐ బ్యాంక్ పక్కన ఉంటుందండి. మా mobile number 9154335901. Once again mobile number వచ్చేసి చూడండి, 9154335901. మా దగ్గర అన్ని రకాల బడ్జెట్ వెహికల్స్ ఉంటాయండి. మీ బడ్జెట్ని బట్టి ఇక్కడ వెహికల్ చూజ్ చేసుకోవచ్చు. బెస్ట్ వెహికల్ బెస్ట్ ప్రైస్లో డీల్ చేసుకునే అవకాశం ఉంది. Please welcome. ఇది వచ్చేసి మీకు 2015 స్విఫ్ట్ VXI అండి. వైట్ కలర్లో ఉంది ఇది. 2015 స్విఫ్ట్ పెట్రోల్ బండి అండి ఇది. ఇది జస్ట్ 65,000 కిలోమీటర్స్ నడిచిందండి. ఇది వెహికల్ కూడా షోరూమ్ ట్రాక్లో ఉంది. ఇది మీకు ఎలాంటి యాక్సిడెంట్ కానీ, ఫ్లడ్డెడ్ కానీ, ఇంజన్లో రిపేర్స్ కానీ ఏం మాత్రం లేవండి. ఇది మీకు కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి మీకు 4,75,000 చెప్తున్నాడండి. మనం కస్టమర్ తోటి డైరెక్ట్ బార్గెనింగ్ చేస్తాం కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్లో వస్తుందండి. 2015 స్విఫ్ట్ VXI white colour అండి.
సింగిల్ ఓనర్ వెహికల్ అండి ఇది. తక్కువ లో కిలోమీటర్స్ డ్రివెన్ అండి. 65,000 మాత్రమే రన్ అయింది వెహికల్ ఇది. మీకు బెస్ట్ ప్రైస్లో ఇక్కడ తీసుకునే అవకాశం ఉంటుందండి. ఈ మా అడ్రస్ వచ్చేసి సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఓంకార్ నగర్ అండి. ఓంకార్ నగర్ మెయిన్ రోడ్ పైన ఉంటుంది ఇది. anu cars pre owned cars అని మీకు గూగుల్ మ్యాప్లో కూడా ఉంటుంది ఇది. మీరు గూగుల్ మ్యాప్లో చెక్ చేసుకుని కూడా రావచ్చు. మా మొబైల్ నెంబర్ వచ్చేసి 9154335901. మీకు ఇక్కడ ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంటుందండి. మీకు మీ ప్రొఫైల్ని బట్టి ఫండింగ్ కూడా వస్తుందండి. మీకు మ్యాక్సిమం ఫండింగ్ ఇప్పించడానికి మా దగ్గర ఫైనాన్స్ ఎగ్జిక్యూటివ్స్ ఉంటారండి. మీకు ఏ బ్యాంకులో కావాలనుకున్నా ఆ బ్యాంకులో మీకు ఫైనాన్స్ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. మీకు ఇక్కడ బెస్ట్ వెహికల్ బెస్ట్ ప్రైస్లో కూడా వస్తుంది. ఇక్కడ డైరెక్ట్ కస్టమర్స్ తమ వెహికల్స్ను సేల్ కోసం ఇక్కడ పార్క్ అండ్ సేల్ పెడతారండి. కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్లో డీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే డైరెక్ట్ కస్టమర్తో నేరుగా మనం బార్గెనింగ్ చేస్తాం కాబట్టి మీకు మార్కెట్ ప్రైస్ కంటే తక్కువ ప్రైస్లో వస్తుంది. ఎట్ the same time సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి టెక్నీషియన్ చేత వెహికల్ చెక్ చేసి ఇవ్వబడుతుంది కాబట్టి మీకు వెహికల్స్లో మేజర్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. ఎందుకంటే ఇది నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ ఉండవండి, ఇక్కడ యాక్సిడెంట్ వెహికల్స్ ఉండవండి. ఇక్కడ ఓన్లీ నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ మాత్రమే మనం డీల్ చేస్తున్నాము. ప్లస్ ఫ్లడ్డెడ్ కానీ, వాటర్లో మునిగిన వెహికల్స్ కానీ, లేకపోతే ఇంజన్ బ్యాక్ కంప్రెషన్ ఇంజన్ పోయినటువంటి వెహికల్స్ కానీ ఇక్కడ ఉండవండి. ఈ వెహికల్ వచ్చేసి మనకు ఫోర్డ్ ఈకో స్పోర్ట్ అండి. ఇది కూడా మనకు నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. ఎలాంటి యాక్సిడెంట్ కాలేదు ఈ వెహికల్కి. ఇది 2013 మోడల్ అండి, 2013 మోడల్ మాత్రం ఇది. వెహికల్ కండిషన్ మాత్రం 20 మోడల్ కండిషన్ ఉందండి. ఇది జస్ట్ 90,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. ఈకో స్పోర్ట్ అండి ఇది, ఫోర్డ్ ఈకో స్పోర్ట్ 2013 మోడల్. వెహికల్ కండిషన్ చాలా బాగుంది ఇది. ఈ వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేసి కూడా మనకి hyderabad రిజిస్ట్రేషన్ అండి, సికింద్రాబాద్ తిరుమలగిరి రిజిస్ట్రేషన్. మీకు నెంబర్ వచ్చేసి కూడా 1233 రైజింగ్ నెంబర్ ఉందండి. టోటల్ నెంబర్ కూడా 9 వస్తుంది ఇది. మీకు వెహికల్ కండిషన్ పరంగా కూడా సూపర్ కండిషన్ ఉందండి. కస్టమర్ కూడా అతను న్యూ వెహికల్ తీసుకుంటున్నాడు కాబట్టి బెస్ట్ ప్రైస్లో రీసేల్ చేస్తున్నాడు అనేది. మీకు 4 lakhs వరకు వచ్చే అవకాశం ఉంది వెహికల్. ఇంకా కూడా మనం బెస్ట్ ప్రైస్ కూడా ట్రై చేద్దామండి. ఇది వచ్చేసి anu cars అండి. Anu cars pre owned cars అండి. ఇది ఎల్బీనగర్ దగ్గరలో సాగర్ రింగ్ రోడ్ ఉంది కదండి, దానికి దగ్గరలోనే జస్ట్ సాగర్ రింగ్ రోడ్ నుండి 1 కిలోమీటర్ దూరంలో మెయిన్ రోడ్ పైన ఐసిఐసిఐ బ్యాంక్ పక్కన ఉంటుందండి మాది. మా ల్యాండ్ మార్క్ వచ్చేసి ఐసిఐసిఐ బ్యాంక్ బీ సైడ్ అండి. anu cars pre owned cars అండి. మీకు ఇక్కడ ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంటుంది. మీ ప్రొఫైల్ని బట్టి ఫైనాన్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. మా మ్యాక్సిమం ఫండింగ్ కూడా చేపించడం జరుగుతుంది. మీకు నేషనలైజ్ బ్యాంక్స్ కానీ ఎలాంటి ఏ బ్యాంక్ అంటే ఆ బ్యాంక్లో మీకు ఫండింగ్ చేపించడం జరుగుతుంది.
మా మొబైల్ నెంబర్ వచ్చేసి 9154335901. Once again మన మొబైల్ నెంబర్ వచ్చేసి 9154335901. ఇది వచ్చేసి anu cars అండి, ప్రీ ఓన్డ్ కార్స్. ఇక్కడ మీ దగ్గర ఉన్న వెహికల్స్ ఏమైనా ఉన్నా కానీ ఇక్కడ అమ్ముకోవచ్చండి. పార్క్ అండ్ సేల్ పెట్టి ఇమీడియట్లీ అమౌంట్ కావాలన్నా ఇప్పిస్తామండి మీకు. ఇక్కడ మంచి మళ్ళీ మీరు ఇక్కడ వెహికల్ కొన్న తర్వాత మీ పేరు మీదకి మేమే ట్రాన్స్ఫర్ చేయించి ఇవ్వడం జరుగుతుంది. అంటే డాక్యుమెంటేషన్ ప్రాబ్లం కూడా ఏముండదండి. ట్రాన్స్పరెంట్గా మీకు పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయించి ఇవ్వడం జరుగుతుంది. మీకు డాక్యుమెంట్ పరంగానే వెహికల్ పరంగానే ఎలాంటి రిస్క్ ఉండదండి. ఇక్కడ మీరు సెకండ్ హ్యాండ్ వెహికల్ అంటే మొదటిసారి కొనుక్కునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మా మెకానిక్స్ టెక్నీషియన్ తోటి చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు మంచి బెస్ట్ కండిషన్ వెహికల్ బెస్ట్ ప్రైస్లో ఇక్కడ డీల్ అవుతుందండి.